నాకు తెలిసినంతవరకు.
రైట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాకు బాల్య స్నేహితుడు, అందుకని నేను ఆయన మీద ఏం మాట్లాడను, ఆయన నన్ను ఏమి విమర్శించరని మీ పార్టీ నేత విజయసాయి రెడ్డి మొన్న ఒక వ్యాఖ్య చేశారు ఒక ఇంటర్వ్యూలో. పవన్ కళ్యాణ్తో నేను ప్రారంభంలో ప్రస్తావించాను, మీకు కూడా ఒక మంచి ఇంటిమసీ ఉంది, మీ కుమార్తె పెళ్ళికి కూడా వచ్చారు. అంటే ఈ గ్యాప్ కేవలం విమర్శల వరకైనా ఇంకా వేరేగా అర్థం చేసుకోవాలి?
సార్, నా స్వభావం ఏంటంటే, సరే విజయసాయి రెడ్డి గారి స్వభావం అది ఓకే, ఆయన బాల్య స్నేహితుడు తెలుసు. నా స్వభావం ఏంటంటే, నాతో ఎంత మిత్రుడైనా, నాకు ఎంత బంధువైనా, నేను నా పార్టీ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత యాజ్ ఏ వోకల్ లీడర్గా, యాజ్ ఏ స్పోక్స్ పర్సన్గా అందరినీ సమానమే నాకు.
ఓకే. ఓకే.
నాకు ఇంకోటి కూడా చెప్తా, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మాతో పాటు ఎంపీ చేశారు.
అవును, మీ మొన్నటి వరకు.
నాతో చాలా సన్నిహితంగా ఉండేవాడు, నన్ను చాలా బాగా గౌరవించేవాడు, నేను ఆయన గౌరవించేవాడిని. ఒకసారి నా పార్టీ వదిలిపెట్టి వెళ్ళాడు, నేను బ్రాండ్ చేస్తున్నా, ఈ విశ్వాసఘాతకుడని బ్రాండ్ చేస్తున్నా. ఆయన బాధపడ్డా బాధపడకపోయినా నా స్వభావం అది.
Yes sir.
నేను పార్టీ, నా లీడరు, దీనికోసం నేను ఎంతకైనా వెళ్తాను.
Okay okay
ఎంతకైనా వెళ్తాను కంటే ఆత్మహత్య చేసుకుంటాను, ఏమన్నా పొడి చేస్తాను కాదు, నా పరిధుల్లో ఎంతకైనా నేను వెళ్తాను, అది నా స్వభావం.
okay okay. Party first, relation second.
నా నా అంతే.